అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను బెండకాయ కర్రీ చేస్తున్నాను. అలాగే అట్ ఎ టైం కాకరకాయ ఫ్రై, బీరకాయ, ఇలా ఒకటే రోజు మూడు కర్రీస్ చేస్తున్నాను, చూపిస్తాను మీకు. పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతారండి. ఫస్ట్ బాండీలో ఆయిల్ వేసి కొంచెం ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేయాలి. ఫస్ట్ నేను బెండకాయ వండేస్తున్నాను. బెండకాయ కావాల్సినవి చూపిస్తాను. ఏంటంటే పిల్లలు, మా పాప బెండకాయ కర్రీ చాలా ఇష్టం తనకి, తన కోసం బెండకాయ ఫ్రై చేస్తున్నాను. అలాగే బెండకాయ కొంచెమే అవుతుంది. ఇప్పుడు మనం బిగ్ బాస్ చూస్తున్నారా మీరందరూ? బిగ్ బాస్ చూసే టైంలో మనం ఏం చేయాలంటే ఖాళీగా కూర్చు అది చూస్తూ కూర్చుంటప్పుడే నేను అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకుంటాను.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
అయితే బెండకాయ నైటే కట్ చేశాను, ఆరితే బాగా ఫ్రై బాగా వస్తుందని. అలాగే ఇప్పుడు బీరకాయలు కూడా కట్ చేశాను. ఆనియన్, మన వెజిటేబుల్స్ కట్ చేస్తే వంట చాలా ఈజీ, ఫాస్ట్గా అయిపోతుంది. అందుకోసమే నేను ఫస్ట్ ముందు డే అన్నీ రెడీ పెట్టుకుంటాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పిల్లలు అడుగుతారు, మళ్ళీ వాళ్ళిద్దరికి ఏంటంటే ఆపోజిట్ జెండర్ కదా, అన్న కోసం అయితే చేస్తావు నాకు చేయవా అంటుంది పాప. పాపం తన కోసం కూడా అప్పుడప్పుడు అలా చెయ్యము, మదర్స్ ఎవరమైనా అన్నీ పిల్లల కోసమే చేస్తాము. కానీ వాళ్ళు వినరు కదా, నువ్వు అన్నీ అన్నయ్యకే చేస్తావు చేస్తావు అని మా పాప శరణ్య బాగా ఊకే అలుగుతుంది. అందుకోసమే తన కోసం ఈరోజు అయితే పొద్దున్నే లేచి ఫస్ట్ బెండకాయ ఫ్రై తన బాక్స్కి కట్టాకే, ఈరోజు పాపం తను ఈవినింగ్ వరకు ఉంటుంది కాలేజ్లో, తనకు నచ్చింది వండుతుంది. అయ్యో మాటల్లో పడి ఇప్పుడు ఆనియన్స్ వేగుతున్నాయి మనకి. ఆనియన్స్ వేగేటప్పుడు కొంచెం మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేయాలి, మీకు చూపిస్తాను. అవన్నీ వేసి బెండకాయ వేసేసి కాసేపు ఫ్రై చేస్తే అయిపోతుంది. బెండకాయ చాలా బాగా వేగుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు వేగాలి ఇది ఇలాగే. మనం ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసి, నేను మొత్తం దగ్గర పడ్డాక సాల్ట్ వేస్తాను. కర్రీ బెండకాయలో ఫస్ట్ ఉన్నట్టు ఉండదు, అది మొత్తం వేగాక చాలా తక్కువ అవుతుంది. అప్పుడు చూసుకొని మనము సాల్ట్ యాడ్ చేయాలి. ఎక్కువ ఉంది కదా అని దానికి వేస్తాము, అది దగ్గరకు అయ్యాక సాల్ట్ ఎక్కువైపోతుంది. కాబట్టి నేను దగ్గర పడ్డాక సాల్ట్ యాడ్ చేస్తాను. యాడ్ చేసి ఒక టూ మినిట్స్ మగ్గిస్తాను. అంతే, బెండకాయ రెడీ.
చాలా సింపుల్గా చేసేస్తాను నేను కర్రీ బెండకాయ. ఓ బెండకాయ అంటే అంటే వేగడానికి టైం పడుతుంది, సన్నగా కోస్తాం కాబట్టి నాన్ స్టిక్లో త్వరగానే అవుతుంది. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే బెండకాయ కర్రీ రెడీ అండి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఈజీ బెండకాయ కర్రీ. మనము ఇంత ఈజీ వంట చూపిస్తున్నా అనుకోకండి, ఇంట్లో వండుతున్నాను, మీకు చూపిస్తున్నాను. ఒకే రోజు త్రీ కర్రీస్. ఇప్పుడు మనకి బెండకాయ కర్రీ దగ్గర పడిందండి. బెండకాయ కర్రీని స్టవ్ ఆఫ్ చేసేస్తాను. బెండకాయ కర్రీ అయిపోయింది. నెక్స్ట్ మనము ఇప్పుడు బీరకాయ కర్రీ చేస్తున్నాను. బీరకాయ కర్రీ కోసం మనకి బాండీలో ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేయాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి వేస్తాను. చూడండి, ఆనియన్ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు నేను ఆన్ బాండీలో ఆయిల్ వేసి ఆనియన్ పచ్చిమిర్చి వేసాను కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, పసుపు యాడ్ చేస్తున్నాను. నా వంటలు అయితే చాలా ఈజీ అండి, అన్నీ ఆల్మోస్ట్ సేమే ఉంటాయి, ఎవరైనా చేసుకోవచ్చు హ్యాపీగా. మనకి ఏమి లేదు, ఇంట్లో ఆనియన్ పచ్చిమిర్చి ఉంటే కథం, కర్రీ వెజిటేబుల్స్ తెచ్చి వేసేసుకోవచ్చు. మంచిగా వెజిటేబుల్స్ ఫైబర్ ఉంటుంది, తింటే చాలా హెల్దీ. బీరకాయ కూడా మనకి చాలా మంచిది కదండి హెల్త్కి. అందుకోసమే నేను చాలా కంపల్సరీ నాన్ వెజ్ ఓన్లీ సండేనే చేస్తానండి, మిగతా డేస్ డైలీ వెజిటేబుల్సే. పిల్లలు కూడా వెజిటేబుల్స్ బాగా అడుగుతారు మా పిల్లలైతే బాగా, అందుకోసమే నేను vegetables daily compulsory weekly vegetables compulsory వండుతూ ఉంటాను. ఇప్పుడు మనకి ఇది కలిపేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్ అన్నీ బాగా కలిపేసి బీరకాయ వేస్తాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగినాక ఇప్పుడు మన బీరకాయ యాడ్ చేస్తున్నాను. బాగా కలిపేయడమే. ఒక టూ మినిట్స్ తర్వాత సాల్ట్ అన్నీ వేస్తాను, చూపిస్తాను. బీరకాయ బాగా వేగుతుంది కదా, ఇప్పుడు మనం కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్, అలాగే సాల్ట్ సాల్ట్ వేసేసి కొద్దిగా కొత్తిమీర వేస్తాను. ఇది కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిస్తాను, తర్వాత చూపిస్తాను.
మనము బెండకాయ కర్రీ అవుతుంది, అలాగే బీరకాయ కర్రీ అవుతుంది కదండి. నెక్స్ట్ చూడండి బీరకాయ కర్రీ. ఇప్పుడు ఏంటంటే కాకరకాయ నేను కోసి పెట్టాను, ఇందులో ఉప్పు వేసాను, కల్లుప్పు వేసి మంచిగా బాగా ఇది వాటర్ తీసేస్తాము. కొంచెం చేదు పోతే అప్పుడు ఫ్రై చేస్తాను, చూపిస్తాను మీకు. ఇప్పుడు కాకరకాయ ఫ్రై చేస్తానండి. కాకరకాయ ఫ్రైకి మనకి ఆయిల్ వేయాలి. ముందుగా కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్స్ బాగా పడతాయి, ఆనియన్స్ వేయాలి. ఆయిల్ బాగా వేడెక్కింది, అందుకే ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయి. చూపిస్తాను. కొంచెం కాకరకాయని బాగా ఇట్లా పిసికేసి వాటర్ వస్తుంది పక్క నుంచి చూడండి, చాలా వాటర్ వస్తుంది. ఇలా ఈ వాటర్ అంతా పడేసేసి అప్పుడు దీంట్లో వేసేయడమే. కాకరకాయ కర్రీలో కొంచెం పసుపు వేయాలండి. యాక్చువల్గా పసుపు వేసి బాగా ఉప్పు పసుపు వేసి పిండేస్తారు. మంచిగా వాటర్ని బాగా తీసేస్తే చేదు కొంచెం తగ్గుతుంది. ఎలా అయినా కాకరకాయ కొంచెం చేదే ఉంటుంది, కానీ హెల్త్ పరంగా మంచిది కాబట్టి తప్పదు తినాలి. ఒకసారి మంత్లీ ఒకసారైనా కాకరకాయ తినాలి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి దీంట్లో. ఈరోజు త్రీ కర్రీస్ అయ్యాయి అనుకోకుండా. పాప కోసం బెండకాయ, ఇది కాకరకాయ పండు మొక్కుతుంది అనేసి కాకరకాయ కూడా ఈరోజే ఫ్రై చేసేస్తున్నాను. ఫ్రై చేస్తే ఒక టూ డేస్ మంచిగా ఉంటుందండి ఇది. అలాగే బీరకాయ. ఇప్పుడు పసుపు వేసాం కదా మనం, కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసేస్తాను. ఇంకా ఇది అయ్యాక టిఫిన్స్ కూడా చేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇందులో ఎల్లిపాయ వేస్తే చాలా బాగుంటుంది, ఎల్లిపాయ కారం. ఇప్పుడు కాకరకాయలు చాలా మంచిగా వేగుతున్నాయి. ఇది కొంచెం టైం పడుతుందండి వేగడానికి. ఈలోపు మొత్తం ప్లాట్ఫామ్ అంతా నీట్గా అన్నీ తీసేసాను. ఫస్ట్ వంట చేసేటప్పుడు గందరగోళం ఉంటుంది, ఒక అరగంట మనకి అన్నీ అవసరం కదా. ఉప్పు కారం ధనియాల పొడి అన్ని బాక్సెస్ బయటే ఉంటాయి. తర్వాత మొత్తం క్లీన్ చేసేస్తాం నీట్గా. ఒక వన్ అవర్ లేడీస్కి హడావిడి ఉంటుంది మార్నింగ్. ఇవి వేగుతూ ఉంది కాకరకాయ. మళ్ళీ పిల్లలు వెళ్ళాక మనకి ఇంట్లో అన్ని బట్టలు మిషన్ వేయడం ఎన్నో పనులు ఉంటాయి. లేడీస్ ఇంట్లో ఉండి ఏం చేస్తామంటారు, ఎన్ని పనులు ఉంటాయో మనకే తెలుసు హౌస్ వైఫ్స్. ఇప్పుడు కాకరకాయ వేగుతుంది. మనకి వెల్లుల్లి కారం వేయాలి. ఎల్లిపాయ కారం అండి ఇది. ఎల్లిపాయ కారం చల్లేస్తే సరిపోతుంది. ఇలా ముందే నేను వెల్లుల్లి కారం రెడీ పెట్టుకుంటాను.
ఇప్పుడు కాకరకాయ ఫ్రైలో కొన్నిట్లో ఎల్లిపాయ కారం వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ ఫ్రై అయింది ఇది, ఎల్లిపాయ కారం వేసి కలిపేస్తే సరిపోతుంది. కాకరకాయ ఫ్రై రెడీ. అలాగే బెండకాయ కర్రీ, బీరకాయ కర్రీ, ఒకే రోజు త్రీ కర్రీస్ చేశాను. అప్పుడప్పుడు ఈ వంటల వల్ల ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ ఉంటే ఫుల్ ఏదో ఒకటి అవుతుంది కదండి. నాకైతే ఫుల్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే మా పిల్లలు తినరు కాబట్టి నేను బెండకాయ అని వాళ్ళ కోసం వండితే స్పెషల్గా వండినట్టు అనిపిస్తుంది. ఇది ఏంటి జస్ట్ బెండకాయనే కానీ అది కొంచెం అవుతుంది కదా. మన బీరకాయ కర్రీ రెడీ అండి. అలాగే బెండకాయ కూడా కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు రెండు కర్రీస్ అయితే రెడీ అయిపోయాయి. మనం కొంచెం కొత్తిమీర వేసేసి బీరకాయ కర్రీ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అలాగే బెండకాయ కూడా ఎప్పుడో అయిపోయింది, వేగింది మంచిగా. దాంట్లో కూడా కొంచెం కొత్తిమీర వేసాను. రెండు కర్రీస్ రెడీ అండి. బీరకాయ చూడండి ఎంత మంచిగా ఆయిల్ పైకి వచ్చిందో. అంతే.
నా మార్నింగ్ రొటీన్ చెప్పనా? ఫస్ట్ వీళ్ళని ఫస్ట్ బాక్స్ కట్టి పంపించేస్తాను. ఆ తర్వాత కంపల్సరీ ఒక వన్ గ్లాస్ వాటర్ తాగుతాను. వామ్ వాటర్ తాగేసి మా వారికి టీ పెడతాను కదా, కొంచెం టీ తీసుకుంటాను. అలాగే మీకు మొన్న చూపించాను కదా ఓట్స్, పాలలో ఓట్స్ వేసుకొని ఒక బనానా అలాంటివి వేసుకొని తినేస్తాను నా బ్రేక్ఫాస్ట్. పిల్లల కోసం దోశ రెడీ. దోశకి ఇప్పుడు ఏదన్నా చేయాలి, చట్నీ అన్నా. మేము అప్పుడప్పుడు బేసన్ చేస్తాం, మీకు చూపిస్తాను. బేసన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత తక్కువ అవుతాయో అసలు, చాలా కొంచెం అవుతుంది కర్రీస్. బెండకాయ కానీ బీరకాయ చూడండి ఎంత మనం చేసింది రెండు మూడు కర్రీస్ అయినా ఇవి క్వాంటిటీ చాలా తక్కువ అవుతుంది. మొత్తం ఫ్రై చేస్తే అయితే అసలు చిన్న కొంచెం అవుతుంది ఇది. ఓకే అండి, ఈరోజు ఈ త్రీ కర్రీస్ నేను చేశాను. బాయ్ అందరికీ, thank you.